నమస్తే, జనతా తెలుగు టీవీకి స్వాగతం. yadadri bhongir జిల్లా వలిగొండ మండలం ఈ రోజు పహిల్వాన్ పూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించాలని ఏజేఆర్ ఫౌండేషన్ అధినేత ఎలిమినేట్ జంగారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ఏజేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని, గెలుపొందిన విజేతలకు ప్రైజ్ మనీ ప్రకటిస్తున్నామని మాట్లాడినారు. ఈ సంవత్సరం గెలుపొందిన విజేతలు ఫస్ట్ ప్రైజ్ 2016 రూపాయలు బంగారు మనీష, సెకండ్ ప్రైజ్ కి 1516 రూపాయలు శ్యామల జ్యోతి, మూడో ప్రైజ్ 1016 రూపాయలు, ఇక రేఖ నాలుగో ప్రైజ్ 1016 రూపాయలు, తాండూరి మాధవరాణి ఐదో ప్రైజ్ 1016 రూపాయలు, మాధ ఖుషి విజేతలుగా గెలుపొందినారు. ఇందులో పాల్గొన్న వారికి అందరికీ టిఫిన్ బాక్సులు బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఏజేఆర్ మాట్లాడారు.
పేరేంది? మనీషా, బండారు మనీషా.
నేనైతే నాకు తెలుసు
రాసుకో.
అమ్మ నువ్వు పక్క జరుగు.
పేరేంది?
ఓ అమ్మ, ఓ అమ్మ, పక్క.
జరుగు అమ్మా, ఇక్కడ బండారు మనీషా రాసుకో. ఇదేం పేరు?
వచ్చినట్టు చెడిపోయింది. ఏం పేరు?
అనురాధ. పి జ్యోతి. జ్యోతి
సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి 70 మంది వరకు పాల్గొనడం జరిగింది. దానిలో 70 మందికి 70 మంది అయితే ప్రైజులు రావు. ఒక ఐదుగురిని సెలెక్షన్ చేసినాము. ఈ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఎవరో కూడా తెలియదు వాళ్ళకు. వాళ్ళందరూ కలిసి ఒక డిసిషన్కి వచ్చిన తర్వాత ఈ ఒక 20 నుంచి ఒక 5 దాకా సెలెక్షన్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఇప్పుడు చదువుతున్నాను. ఖుషి పేరు చెప్పు.
ఐదో ప్రైజ్.
ఇంటి పేరు
ఇంటి పేరు ఏంది?
మాదా ఖుషి లేదా? దా దా
ఐదోది ప్రైజ్ తీసుకో.
అయ్యా
రేఖ రేఖ
ఫోర్తా?
రేఖ
రేఖ, పాల్వంచ రేఖ లేరా?
ఫోర్త్. నువ్వురా.
లేరా? తీసుకో. ఆడపిల్ల వారం మంచిగా చేసినావురా? నీ ప్రైజ్ ఏందిరా? ఇది కూడా తీసుకో.
తాండూరు వారి కుటుంబం థర్డ్.
ఏదో పేరు చెప్పింది కదా,
కుటుంబం మొత్తం అది.
తాండూరు వారి ఈయన పేరు అదే రాశారు.
Right, okay.
ఏదో పేరు చెప్పింది.
మధురవారి అందరు రమ్మను ఉన్నవాళ్ళు.
రామా రమ్మా.
వీళ్ళ బ్యాచ్ ఎవరు అది.
మీ టీం
వీళ్ళిద్దరు.
S Jyothi. S Jyothi.
Jyothi, Shyamala Jyothi.